ఏం చెర్రీ, అన్నిటికి గొడవ పడ్డవేనే. ఏంది, ఏం కావాలి? ఇట్రా ఇట్రా నా దగ్గర.
ఇస్తున్నా నాకు మామూలు ఇట్లా
చెర్రీ ఇటు,
ఇదిగో
చెర్రీ ఇటు ఇటు. ఏం కావాలి? ఏం తీసుకొచ్చింది అక్క? ఏం తీసుకొచ్చింది? అందరి మీద తగులు పడ్డమే. కాలు కొరికిద్దంటమ్మా. కొరక బాగులే.
ఇదిగో చెల్లి.
కొరికి. చెర్రీ రేయ్ ఇటు. ఏందా గొడవ? ఏంది, ఎందుకు అరుస్తున్నా అలా? పెట్టద పెట్టదంట, ఇవ్వదంటున్నా నీకు చెర్రీ, ఇవ్వదంట.
నేను పడుకుంటున్నాను.
ఇటు చెర్రీ ఊరుకోమ్మా, ఎందుకు అంత గొడవ చేస్తున్నావు? ఎందుకు అంత గొడవ చేస్తున్నావు? ఏం కావాలి చెప్పు. ఇటు ఏం కావాలి? ఏముంది చేతిలో? ఏముంది? గొంతు పోయిద్దిరా అంతసేటు అరిస్తే.
ఇట్రా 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 అమ్మురా, ఇట్రా నా దగ్గర. వద్దది, నువ్వు తినకూడదు. ఇట్రా ఇట్రా, నువ్వు తినకూడదురా. చెర్రీ రామ్మా, నువ్వు తినకూడదురా అమ్మా. వద్దులే రామ్మా, ఇటు రామ్మా, రా చెర్రీ. వద్దులేరా అమ్మురా, తల్లిరా, అక్కను కొడతాలే నేను, రా, తినకూడదు నువ్వు, దా. వద్దులేమ్మా. అయ్యో బయట మీ కావాలి పిలుస్తున్నారు, వెళ్ళిపో. మీ కావాలి పిలుస్తున్నారు, పోదాంపా బయటికి వెళ్దాంపా మనం. నువ్వు తినకూడదు అది చెర్రమ్మా. చాలే, ఎందుకు అంత కోపం నీకు చెప్పు. ఇటు ఏంది? ఇటు చూడు, కొరుకుతావా? కొరుకుతావా మరి? ఇటు చూడమ్మా, ఇటు బయటికి వెళ్దాం మనం. అది తినకూడదు నువ్వు చెరిగా, తినకూడదు అన్నానా? బయటికి వెళ్ళు.